హలో అండి, అందరికీ నమస్తే. అయితే ఇది జూలై 28వ తారీఖు తీసిన వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లో మీరు మా కులదైవం పూజ చూస్తారు. మేము ఇది ఆడి నెల సందర్భంగా మా సొంతూరులో మా కులదైవంకి పూజ చేసుకున్నాం అనమాట. అది కాకుండా ఇంకొక రీజన్ కూడా ఉంది. అదేంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే మేము దేవుడికి పూజ ఎలా చేసాము, మా ఊరేది అనేది మొత్తం చూపించానండి. ఇంకా దేవుడి కథ ఏంటి అనేది మొత్తం కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎండ్ దాకా చూడండి. మీకు ఇంకా వీడియో నచ్చిందంటే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అది నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఇక్కడ నేను మమ్మీ ఆ రోజు దేవుడికి పొంగలి పెట్టడానికి అంతా ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది పొద్దున 2:30 టైంలో. ఇంకా 2 పొంగళ్ళు పెట్టాలి దేవుడికి. దానికి 2 పొంగళ్ళలో బియ్యం అవి ఎత్తుకొని, ఇంకా కొన్ని గిన్నెలు పానకం కోసమని, పంచామృతం కోసము అవి, ఇంకా అక్కడ తలిగ వేయాలి. దానికి అరిటాకులు, ఇంకా అక్కడ పందిరి వేయాలన్నమాట. దానికి మామిడాకులు అవన్నీ ఇందులో సర్దాలి బుట్ట గిన్నెలో. ఇది మమ్మీ ఎత్తుకుంటారన్నమాట. ఇంక ఇదంతా సర్ది దాన్ని దేవుడి రూమ్లో పెట్టి ఇంకా దేవుడి గదిలో పూజ చేయాలన్నమాట. సో ఇది మా పూజ గది, అమ్మ పూజ గది. ఆల్రెడీ ఒక షార్ట్ షేర్ చేశాను. ఇంకా మమ్మీ హారతి ఇచ్చి దేవుడికి దండం పెట్టుకుని బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా నేను అది తీసుకొచ్చి మమ్మీ నెత్తి మీద పెడతాను. ఇంకా అది తీసుకున్న తర్వాత అమ్మ తిరిగి చూడకుండా ముందుకి వెళ్ళాలన్నమాట. అది ఒకసారి పెట్టుకున్నాక వెనక్కి తిరగకూడదు. ఇది ఇంకా మా ఇంటి కింద మునీశ్వరుడి దేవాలయం ఉంటుంది అనమాట, మా ఇంటి పక్కనే. సో అక్కడ మా అమ్మ రోజు పూజ చేస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళి మేము అక్కడ కూడా పొంగలి దించి దేవుడి దగ్గర అనుమతి తీసుకొని బయలుదేరడం అనేది ఆనవాయితీ. సో నేను ఇంకా అక్కడ పూజ చేసేసి దండం పెట్టుకొని బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ మోర్ ఓవర్ మొత్తం నా కోసమే చేస్తున్నారు, అందుకని ఇంకంతా లీడ్ నాదే, ఫస్ట్ నన్నే పూజ చేయమంటున్నారు అనమాట. ఇంకా అలా దేవుడికి హారతి ఇచ్చి ప్రదక్షిణ చేసుకొని బయలుదేరుతున్నాము. ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర అనుమతి తీసుకున్న తర్వాత మళ్ళీ అమ్మ బుట్ట గిన్నె తీసుకొని తల మీద పెట్టుకున్నది. ఇంకా దీన్ని తీసుకెళ్ళి కారులో పెట్టేసుకుంటాం అనమాట. మేమున్న చోటు నుంచి మా ఊరికి 4 గంటల సేపు ప్రయాణము. ఇంకా అందుకనే నేను నాన్న షార్ట్స్లోనే ఉన్నామన్నమాట. అక్కడికి వెళ్ళాక ఇంకా పంచ కట్టుకొని పూజ చేసుకుంటాము. మేము ఏ ఊరికి వెళ్ళినా సరే, మా ఇంటి నుంచి బెంగళూరుకి వచ్చినా లేదా ఇంకెక్కడికన్నా బయలుదేరినా అమ్మ ఎదురొచ్చి పంపించడం అనేది అలవాటు. ఇంక ఇక్కడ కూడా అమ్మ ఎదురొచ్చి కార్లో ఎక్కుతుంది. ఇక ఇది మా గ్రామ దేవత గంగమ్మ తల్లి దేవాలయం. ఇంకా అక్కడ కూడా అమ్మవారి దగ్గర అనుమతి తీసుకొని మేము జాగ్రత్తగా వెళ్ళొచ్చేటట్టు చూడు తల్లి అని అమ్మవారి దగ్గర అనుమతి తీసుకొని బయలుదేరేసామండి.
ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ ఎక్కడో, ఈ కోట ఏ కోట మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి. ఇంకా ఇది తిరుమల గాలిగోపురం అనమాట. ఇంకా ఇది తిరుపతి ఐఐటి. ఇది ఎక్కడుందో తెలిసిన వాళ్ళకైతే ఇప్పుడు అర్థమై ఉంటుంది మా సొంతూరు ఏదనేది. మా సొంతూరు ఏర్పేడు అండి. ఏర్పేడు పక్కన ఒక చిన్న విలేజ్. ఇంకా మేము దేవుడి దగ్గరకు వచ్చేసామన్నమాట. ఈ వీళ్ళే మా దేవుళ్ళు. ఈ రెండు చెట్ల కింద మేము శిలలు పెట్టుకొని పూజ చేస్తాము. మునీశ్వర స్వామి, కాటేరి అమ్మవారు అనమాట. ఇంకా అమ్మ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ పంచితం చల్లి, ఇంకా అక్కడ కల్లాపు చల్లి ముగ్గు పెడుతుంది. ముగ్గు పెట్టిన తర్వాత ఫస్ట్ మానుకి దారం చుట్టాలన్నమాట. అంటే మా కులదైవము ఒక మునీశ్వరుడు, ఆయన తపస్సుకు వెళ్ళిపోతాడు అనమాట. దారం చుట్టడం వల్ల ఆయనకి మేము చెప్పడం అనమాట, మేము ఈరోజు పూజ చేసుకుంటున్నాము, మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి అనేసి. ఇంకా పంచితం చల్లి ఆ బుట్టగిన్నె మళ్ళీ తల మీద పెట్టుకొని 3 ప్రదక్షిణలు చేసి దించాలన్నమాట. దానికి ముందే మనం గో పంచితం అక్కడ మొత్తం చల్లి శుద్ధి చేయాలి. ఇక దీని తర్వాత పొంగలి పెట్టడం స్టార్ట్ చేయాలండి. ఒక పక్క పొంగలి పెడుతుంటే ఇంకా దేవుడు అలంకరణ మొత్తం చేసుకోవాలి. అయితే పొంగలి కట్టెల పొయ్యి మీదనే వండాలండి, అదే పద్ధతి. ఇక్కడ మా అవ్వను వాళ్ళ మనవరాలు కలిసి పొంగలి పెడుతున్నారు. అమ్మ, నేను, అక్క కలిసి ఇక్కడ మునీశ్వరుడు మానికి, కాటేరు అమ్మవారి మానికి అలంకరణ చేస్తున్నాం. ఇప్పుడు నేను బొట్లు పెడుతుంది వచ్చి మా మునీశ్వరుడు మానికి సహజంగా ఏర్పడిన నంది అండి. ఇంకా ఇక్కడ పొంగలి కూడా పొంగింది. పొంగలి పొంగిన తర్వాత దేవుడికి దండం పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ నేను నాన్న కలిసి మా మునీశ్వరుడి శిలలకిను అమ్మవారి శిలలకి ఇద్దరికి పంచామృతాలతో అభిషేకం చేసి నీట్గా కడిగి ఇంకా అలంకరణ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మునీశ్వరుడు ఎవరో మనం తెలుసుకుందామండి. మనము సతీదేవి దక్షయజ్ఞంలో దిగి ఆత్మార్పణం చేసుకున్న కథ వినే ఉంటాము. అప్పుడు శివుడు వీరభద్రుని భూమిపైకి పంపించి దక్ష ప్రజాపతిని సంహరించమని చెప్తాడనమాట. అలా దక్ష ప్రజాపతిని సంహరించడానికి వచ్చిన వీరభద్రునికి కాపలాగా 9 మంది మునీశ్వరులు కూడా వచ్చారు. ఆ 9 మంది ఎవరంటే శివముని, మహాముని, జ్ఞానముని, పాండిముని, ధర్మముని, నాదముని, జడాముని, వాల్ముని, తవముని అని. వీళ్ళ 9 మంది కూడా ఆయన సంరక్షణ కోసం వచ్చారనమాట. అయితే ఇప్పుడు మేము పూజ చేసే మునీశ్వరుడు వచ్చి తవముని. అయితే ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క మునీశ్వరుడు ఉంటారనమాట. ఆ పద్ధతికి తగినట్టు పూజ చేయాలి. మేము తవమునికి చేస్తాం కాబట్టి మీరు చూస్తే ఇక్కడ మేము జపదండము, పావుకోళ్ళు పెట్టి పూజ చేస్తున్నాం అనమాట. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి మేము మునీశ్వరుడికి పూజ చేస్తున్నామని. అయితే మునీశ్వరుడు చాలా మందికి తెలియదండి. ఇది చిత్తూరు జిల్లా మరియు Tirupati, ఇంకా నెల్లూరులో కొంతమందికి, ఇలా చాలా తక్కువ మంది కుటుంబాలకే ఉంటాడనమాట మునీశ్వరుడు. చాలా మట్టుకు ఈ తమిళనాడు నుంచి ఇక్కడికి వలస వచ్చిన వాళ్ళు, లేదా ఈ ఆంధ్ర తమిళనాడు డివైడ్ అయిన తర్వాత ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఎప్పటి నుంచో పూజించుకునే దేవుడు అనమాట ఈయన. కాబట్టి తెలుగు వాళ్ళకి చాలా మందికి తెలియదు. ఇంకా ఇక్కడ మొగలి రేకులతో పందిరి వేయడం అనేది ఆనవాయితీ అనమాట. ఖచ్చితంగా మొగలి రేకులు పెట్టాలి. ఇంకా మేము పందిరంతా కట్టి ఇంకా మేము వండిన పొంగలిని అక్కడ దేవుడి ముందు తలిగి వేస్తున్నాం అనమాట. అయితే ఎన్ని శిలలు ఉన్నాయో అన్ని శిలల ముందు అరిటాకులు పరిచి దాంతో బెల్లం అన్నం పెట్టి దాని మీద పెరుగు వేసి ఇంకా అరటిపండు పెట్టి తలిగ వేయాలి. ఇంకా అందరూ వచ్చారు, మా బంధువులు మొత్తం వచ్చారు. మా పిన్నులు, మా పెద్దక్క వాళ్ళ పిల్లలు, మా మేనత్త అందరూ వచ్చారండి. ఇక ఇక్కడ మా అవ్వ నేను మొత్తం తలిగకి రెడీ చేస్తున్నాము. నేను సాంబ్రాణి కడ్డీలో వెలిగించి పూజ చేస్తున్నాను. ఇక నేను ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి వేసి హారతిచ్చి పూజ స్టార్ట్ చేశానండి. ఇక యాటని నరికేసిన తర్వాత ఒక్కొక్కరు వచ్చి కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి వేసి హారతిచ్చి దండం పెట్టుకుంటారు. సో ఇక్కడ అందరూ పూజ చేసేసి దండం పెట్టుకొని ఇంకా అందరూ బయలుదేరిపోయారండి టిఫిన్ చేసేసి. ఇంకా బయలుదేరే ముందు నేను ఇంకా ఒక గుర్తుగా ఒక వీడియో తీసుకుందాం అనేసి తీసుకున్నాను. ఇంకా మేము కూడా 12 గంటల టైంలో అక్కడి నుంచి బయలుదేరి మా ఇంటికి వెళ్ళిపోతున్నాము.
సో ఇప్పుడే అక్కడ ఊర్లో అన్నీ ముగిచ్చేసుకొని ఇంటికి రిటర్న్ స్టార్ట్ అయిపోయామండి. యాక్చువల్గా వీడియోలో మధ్యలో అక్కడ మాట్లాడదాం అనుకున్నాం, కానీ అసలు వర్క్ వల్ల ఏమీ కుదరలేదు. ఫుల్ బిజీ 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 బిజీగా ఉన్నది. సో మీకు వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ఛానల్ని ఇంకా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.